రోజు ఇలా ధూపం వేస్తానండి ఇంట్లో నేను పూజ అయిపోయిన తర్వాత. ఇలా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో మంచి స్మెల్ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. అందరికీ కూడా మంచి ఉత్సాహంగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నమాట.
ఒక మంచి కాంబినేషన్తో ములక్కాళ్ళు వంకాయ టమాటా కూర చేశానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు వండుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మరి ఈ రెసిపీని కూడా చూసేయండి.
చూడండి మా కిచెన్ ఎలా ఉందో. ఎవరు భయపడకండి కిచెన్ చూసి. ఇంచుమించు చాలామందికి కూడా ఇదే విధంగా ఉంటుంది నైట్. ఇప్పుడు నైట్ ఇవన్నీ కూడా ఇలా వదిలేసి పడుకున్నాం అనుకోండి, ఎర్లీ మార్నింగ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది అనమాట కిచెన్లోకి వచ్చేసరికి. అందుకని నేనేం చేస్తానంటే నైటే శుభ్రంగా ఈ గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ప్లాట్ఫామ్ అంతా నీట్గా చేసుకుంటానండి. రేపు మార్నింగ్ మళ్ళీ మనం కిచెన్లోకి వచ్చేసరికి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి స్టార్ట్ చేశానండి గిన్నెలు కడగము. ఇంచుమించు గిన్నెలు కడిగేసరికి ఒక 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ పడుతుంది. అది అయిపోయిన తర్వాత శుభ్రంగా నీట్గా చేసుకోవాలండి కిచెన్ అంతాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మనం కిచెన్లోకి వచ్చేసరికి ఫ్రెష్గా ఉందనుకోండి, చక్కగా మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, పనులు కూడా మనకి చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. లేకపోతే రేపు మార్నింగ్ లేచి ఇవన్నీ చేసుకుందాంలే అని కొంచెం బద్దకించామంటే మళ్ళీ ఆ పని మన కోసం అలా ఎదురు చూస్తూనే ఉంటుంది. అందుకనే కొంచెం కష్టమైనా కానీ నైటే క్లీన్ చేసుకోవడం చాలా బెటరు. ఇది ఒక హౌస్ వైఫ్గా నేను మీకు ఇస్తున్న సలహా అనమాట. ఎవరైనా సరే వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, హౌస్ వైఫ్ కానివ్వండి, ఎవరైనా సరే నైట్ ఇలా చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. పైగా ఇంకోటి ఏంటంటే ఎంగిళ్ళు గిన్నెలు అలా ఉంచడం వల్ల కూడా మనకి కూడా చాలా చిరాకు అనిపిస్తుంది. ఓకే అండి, ఇవన్నీ కడిగేసిన తర్వాత నేను ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్గా చేసుకుంటున్నానండి మొత్తం. అలాగే స్టవ్ కూడా శుభ్రంగా కడిగేసి ఇవన్నీ తీసేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్నాం అనుకోండి, కడగడం అంటే నీళ్ళు పోసి కడిగేయకూడదు. ఇలాగ సబ్బు పెట్టి మనకి స్పాంజ్ ఉంటుంది కదండి, స్పాంజ్ తోటి ఇలా శుభ్రంగా రుద్దేశామంటే జిడ్డది ఏమన్నా ఉన్నా క్లీన్ అయిపోతుంది అనమాట. మనం 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి కడిగామనుకోండి స్టవ్ జిడ్డు పట్టేసి నీట్గా కనిపించదు. స్టవ్ అందంగా ఉంటేనే మనకి వంట చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది నా అభిప్రాయం అండి. నేను ఒక్కదానే కాదండి, చాలామంది ఇదే విధంగా చేసుకోవచ్చు. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం ఎప్పుడు కూడా పనిని ఎదురుగా పెట్టుకుని కూర్చోవడం, రిలాక్స్ అవ్వడం ఉండకూడదండి. పని అయిపోయిన తర్వాత రిలాక్స్ అవ్వడం అనేది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఎప్పటికైనా పని చేసుకోవాల్సిందే కదా. అందు గురించి నేను ఎప్పుడు కూడా పని ఉండగా మాత్రం కూర్చోను, పని అయిపోయిన తర్వాత మాత్రం రిలాక్స్ అవుతానన్నమాట. ఇదిగోండి ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను.
ఇలా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఆ క్లాత్ని శుభ్రంగా సబ్బు పెట్టి ఇలా వాష్ చేసి పిండేసి ఆరేస్తానమాట. అంతేనండి, కిచెన్ అయితే నీట్గా అయిపోతుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట కిచెన్ నీట్గా ఉంటేని. నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత బాగుందో. నేను చాలా వరకు సామాన్లు బయట ఉంచనండి, కబోర్డ్లోనే సర్దేస్తూ ఉంటానన్నమాట ఎప్పటికప్పుడు. ఇప్పుడు కడిగిన సామాన్లన్నీ నేను రేపు మార్నింగ్ మళ్ళీ కబోర్డ్లోకి సర్దేసుకుంటానమాట. చూడండి చక్కగా ఇలా నీట్గా చేసేసుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ మనం కిచెన్లోకి వచ్చేసరికి చాలా హాయి అనిపిస్తుందండి. మార్నింగ్ మనం కిచెన్లోకి రాగానే చక్కగా టీ పెట్టుకుని తాగేయచ్చు, అలాగే టిఫిన్ రెడీ చేసేయచ్చు. అన్నీ చాలా తొందర తొందరగా అయిపోతాయి అనమాట. ఓకేనండి, మీకు గుడ్ నైట్ చెప్పేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ కలుద్దాము. ఇదిగో చూడండి, ఇప్పుడు టైం 8 అయిందండి. ఈ లోపల నేను చాలా పనులు చేసేసుకున్నాను. ఇదిగోండి మా వారు కూడా పేపర్ వచ్చింది, శుభ్రంగా పేపర్ చదువుతూ కూర్చున్నారు. ఇంకా పేపర్ దొరికిందంటే ఇంక ఈయన అసలు ఎవరితోటి మాట్లాడరండి. డైలీ 4 గంటలకు లేస్తానండి. 4 గంటల నుంచి నా యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ చేసుకుంటానమాట. ఒక గంట వాకింగ్ చేస్తాను. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంక నా పర్సనల్ పనులన్నీ ముగించుకుని ఇక ఇంటి క్లీనింగ్ స్టార్ట్ చేసుకుంటానమాట. బయట ఫస్ట్ క్లీన్ చేసి ముగ్గు పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చి లోపల పనులన్నీ చేసుకుంటానండి. 9 గంటలకి బ్రేక్ఫాస్ట్ చేస్తారు మా ఇంట్లో. అప్పటికెల్లా నేను పనులన్నీ ముగించేసుకుంటానమాట. నాకు డైలీ ధూపం వేయటం అలవాటండి. ఇలా ధూపం వేస్తే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ కింద ఉంటుందన్నమాట ఇంట్లో.
ఈరోజు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఇద్దరు కామెంట్స్ పెట్టారండి, మీరు పని మనిషిని పెట్టుకోరు కదా, ఈ పనులన్నీ మీరు ఏ విధంగా చేసుకుంటారు, ఒకసారి వ్లాగ్ చేసి పెట్టండి అనేసి అడిగారు. దాని గురించి నేను ఈరోజు ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం ఈ విధంగా 1 by 1 పనులన్నీ చేసేసుకుంటుంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎర్లీ మార్నింగ్ చేసుకున్న పనులు చాలా తొందరగా అవుతాయి అన్నమాట. అదే మనం 7 గంటలు లేచి 6 గంటలు లేచి అప్పుడు చేసుకోవడం స్టార్ట్ చేస్తామనుకోండి, పని అసలు తొందరగా అవ్వదు.
టెన్షన్ టెన్షన్గా చేసుకోవాల్సి వస్తుందండి పనులన్నీ. అదంతా ఎందుకు, శుభ్రంగా ఎర్లీ మార్నింగ్ లేచి నిదానంగా చేసుకున్నామంటే అన్నీ సవ్యంగా జరుగుతాయండి. మనం కూడా చాలా రిలాక్స్గా చేసుకోవచ్చు అనమాట పనులన్నీ. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నమాట. ఓకే అండి,
ఇవాళ టిఫిను
ఇదిగో మీకు ఇష్టమైన మినపరొట్టె.
బాగుంది, చక్కగా చిన్నగా వేసావు, చాలా బాగుంది, కరెక్ట్గా కాలింది దోరగా.
సిమ్లో పెట్టేసి కాల్చమంటే ఇలాగ చక్కగా మాడుకోకుండా దోరగా కాలుతుంది, లోపల కూడా బాగా ఉడుకుతుంది, బాగుంటుంది టేస్ట్.
అల్లం చట్నీ,
అల్లం చట్నీ కారపొడి.
కారపొడి
ఈవేళ అల్లం చట్నీ కారపొడినండి. క్రిస్పీగా భయ్యా.
బాగుందండి, చాలా బాగుంది. క్రిస్పీగా ఉంది, లోపల మెత్తగా ఉంది.
చక్కగా ఇలాంటి ఒక మినపరొట్టు వేసుకుంటే బాగుంటుంది తింటానికి.
అవును,
ఇది ఆంధ్రాలో ఎక్కువ దొరుకుతుంది, ఇక్కడ ఇక్కడ తక్కువ.
అది రెసిపీ మీకు చేసి పెడతానులేండి. తక్కువ. మినపరొట్టె అంటే పలచగా ఉంటాయన్నమాట, భలే ఉంటుందండి చక్కగా, లోపల మెత్తగా పైన క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది.
కొంచెం కొద్దిగా నెయ్యి,
నెయ్యి అయినా
మరి కారపొడి కాంబినేషన్ నెయ్యి ఉండాలి కదా,
మా వారు నెయ్యి లేకుండా టిఫిను, కాఫీ ఈ రెండు లేకపోతే మాత్రం అస్సలు నడవదండి. మరి మీ ఇంట్లో ఎలా ఉంటుందో తెలీదు, మీ వారు ఎలా ఉంటారో తెలియదు, కానీ నాకు ఇది ఈయన మాత్రం కారపొడిలో మాత్రం కంపల్సరీ నెయ్యి వేసుకుంటారు. ఓకే అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగో చూస్తున్నారు కదా, చక్కగా టిఫిన్ చేసి పెట్టేశానండి ఈయనకి. ప్రొద్దుట ఉదయం నుంచి నేను ఏ విధంగా ఇంట్లో పనులు చేసుకుంటాను, నా యాక్టివిటీస్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పుడు 9 అయింది టైము. ఎందుకంటే నేను పని మనిషిని పెట్టుకోనండి. పని మనిషి లేకుండా మొత్తం ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను కంప్లీట్గాను.
అందుకని 4 గంటలు ఇస్తాను
నేను కరెక్ట్గా 4 గంటలకు లెగుస్తానండి. అంటే చెప్తే నమ్ముతారో లేదో తెలీదు, కరెక్ట్గా 4కి నేను అలారం పెట్టుకుని 4కి లెగిసిపోతాను.
బ్రహ్మకాలంలో.
లెగిసి నేను నా పర్సనల్ పనులు చేసుకుంటాను. తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోతానండి. కిచెన్లోకి వెళ్ళి కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. నైటే గిన్నెలు కడిగేసుకుంటాను, కానీ మళ్ళీ మార్నింగ్ ఒకసారి తడిబట్ట పెట్టి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. కిచెన్ అంతాను క్లీన్ చేసుకుని నైట్ కడిగిన సామాన్లన్నీ ఉదయమే సర్దేసుకుంటాను. సర్దేసుకున్న తర్వాత అప్పుడు ఇల్లు ఊడుస్తానండి. ఫస్ట్ బయట చిమ్మేస్తాను అనమాట. చిమ్మేసి ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చేస్తాను. ఇంకా లోపలికి వచ్చి ఇల్లంతా ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లేపుతాను. మా అబ్బాయి అయితే 6:30కే జిమ్కి వెళ్ళిపోతాడు. ఈయనైతే వాకింగ్కి వెళ్ళిపోతారండి. వాకింగ్కి వెళ్ళి 7కి అలా వస్తారు. ఇంకా మా చిన్నమ్మాయి ఒక్కతే కొంచెం లేట్గా లేస్తుంది, పాపం ప్రెగ్నెంట్తో ఉంది కదా, అందుకని లేపనమాట. తను ఇష్టం వచ్చినప్పుడు లేస్తుంది. ఇంక ఈ లోపల మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకుని స్నానం అయిపోయిన తర్వాత పూజ చేసుకుని అప్పుడు కిచెన్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి పెడతానండి. ఇక్కడికి నాకు 9 అవుతుంది టైం. 9 అయిన తర్వాత అప్పుడు నేను కూడా కొంచెం జావ కాసుకుని తాగి అప్పుడు మళ్ళీ వంటలోకి వెళ్తాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా.
ఈ ఏజ్లో కూడా మంచి యాక్టివ్గా ఉన్నావు నువ్వు.
ఏ
గ్రేటే.
ఉండాలి మరి, ఏం చేస్తాం, తప్పదు. నాకు పని మనిషిని పెట్టుకోమని చాలా గొడవ చేస్తారండి ఇంట్లోని, కానీ నేను పెట్టుకోను. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క రోజున మానేసిన రోజుని మనకి పని అంతా అలా ఆగిపోతుంది.
మనమేమో చక్కగా స్నానం చేసి అన్నీ పూజ చేసుకోవడానికి రెడీగా ఉంటాం, వాళ్ళు ఏమో రారు. ఒక్కో రోజు చెప్ప చేయకోకుండా మానేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు వచ్చిన తలనొప్పులు అని చెప్పేసి నేను పెట్టుకోను. నా పనులు నేనే చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనమాట. కొంచెం లేట్ అయినా కానీ అందంగా చక్కగా చేసుకుంటాను, నీట్గా చేసుకుంటాను.
రెడీగా పెట్టేస్తాను 9 గంటలు టిఫిన్.
9 గంటలకి కరెక్ట్గా టిఫిన్ పెట్టేస్తానండి. 9 గంటే ముందే అవుతుంది, కానీ వీళ్ళు రారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. అందు గురించి కరెక్ట్గా 9 టైం పెడతానమాట. 9 గంటలకల్లా మీరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేయాలి అని అంటే వచ్చేస్తారు. అప్పుడు ఇంకా టిఫిన్ పెట్టేస్తాను. టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేరు. ఈవేళ లంచ్
తర్వాత యూట్యూబ్ చేస్తూ ఉంటుంది, యూట్యూబ్లో వంటలు చేస్తూ ఉంటుంది. చాలా బిజీగా ఉంటుంది.
తర్వాత
24 దగ్గర దగ్గర 16 గంటలు బిజీగా ఉంటుంది అన్నమాట.
చాలా బిజీగా ఉంటానండి నేను. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళి ఎవరితోటైనా సరదాగా కబుర్లు చెప్పుకోవడం కానీ ఇటువంటి ఏమీ ఉండవండి నాకు. అంటే టైం ఉండదన్నమాట నాకు. ఒక్కోసారి నాకు ఎవరైనా ఫోన్ చేసినా ఫోన్ కూడా ఆన్సర్ చేయడానికి కూడా నాకు ఒక్కొక్కసారి టైం ఉండదు, అంత బిజీగా ఉంటాను. ఎందుకంటే మొత్తం వీడియో చేసుకోవడము, ఇంట్లో మా చిన్నమ్మాయి ప్రెగ్నెంట్తో ఉంది, మా పాపను చూసుకుంటూ ఉండాలి, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండాలి. ఇప్పుడు 9 మంత్ వచ్చిందండి మా చిన్నమ్మాయికి. అందు గురించి కొంచెం బాగా కేర్ తీసుకుంటూ ఉండాలి, ప్రతి నిమిషం చూసుకుంటూ ఉండాలి. బెడ్ రెస్ట్ అనమాట, కంప్లీట్ బెడ్ రెస్ట్. అన్నీ చూసుకోవాలి, లేచినప్పుడు లేవదీయాలి, పడుకోబెట్టాలి. ఇవన్నీ చాలా హెవీ వర్క్ అయిందనమాట ఇప్పుడు నాకు. అయినా కూడా నేను నా పనులు మాత్రం నేను రెగ్యులర్గా చేసుకోవడం మాత్రం అసలు మానను, అన్నీ బాగా చేసేసుకుంటాను. మార్కెట్కి కూడా వెళ్తాను ఈయనతోటి. మార్కెట్ కూడా నాకు కావాల్సినవి అన్నీ యూట్యూబ్లో ఏం చేయాలి అనేది అవన్నీ తీసి తెచ్చుకుంటాను, అవన్నీ చూసుకుంటాను. ఒక్కొక్కసారి కిరాణా తెచ్చుకోవడం కూడా ఈయన కూడా నేను వెళ్తానండి. నాకేం కావాలేంటి అనేది ఈయన సరిగ్గా తెలియదు కదా, అన్నీ నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట.
ఈ ఈ ఏజ్లో కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నానంటే మా మా ఆవిడ చదవనండి, అన్నీ రెడీ చేసి అన్నీ పెడుతుంది.
అది
ఏ ఏ సమయానికి ఏమి ఇవ్వాలి, ఏ ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ట్యాబ్లెట్స్ ఇవ్వటం, ఇవన్నీ సరిగ్గా కరెక్ట్గా టైంకి అన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
అంతేనండి మరి. టైం టు టైము కొన్ని కొన్ని నేను మర్చిపోతానేమో అని అలారం కూడా పెట్టేసుకుంటానండి. మా పిల్లలే పెట్టేస్తూ ఉంటారు నాకు అలారం, అమ్మ ఈ టైంలో ఇది మర్చిపోతావేమో గుర్తుపెట్టుకో అనేసి అలారం కూడా పెట్టేస్తూ ఉంటారు. ఆ టైం ప్రకారంగా నేను అలా చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. నాకు చాలా ఫాస్ట్గా జరిగిపోతూ ఉంటాయి రోజులు.
ఇంటికి దీపం వెళ్ళాలి కదండి, అందుకని మనం వాళ్ళ శ్రమను గుర్తించాలి, గౌరవించాలి. తప్పనిసరిగా. ఏం చేస్తున్నారు ఇంట్లో అనుకుంటున్నారు కానీ మనం ఒక్కరోజు మెయింటైన్ చేయలేము, ఒక్కరోజు మనం మెయింటైన్ చేయలేము. ఈ వీళ్ళు చేసిన పనులన్నీ మనం చేయలేము. కేవలం ఆఫీస్కి వెళ్ళి రావడమే తప్ప అంతకు మించి మనం ఏం చేయలేము.
ఈయన కూడా వెజిటేబుల్స్, ఈయన కొంచెం ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేయడం అని ఇటువంటివన్నీ చేస్తున్నారులేండి ఇంట్లోనే.
చేస్తాను, హెల్ప్ చేస్తుంటాను.
చేస్తూ ఉంటారు, బాగా చేస్తారు. ఒక్కొక్కసారి నేనే చేసుకుంటాను. ఇది ఈయన ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు నేనే చేసుకుంటాను. ఇంట్లో ఉంటే కనుక ఆకుకూరలు కట్ చేయడం అని, కాయ వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వటం అని ఇటువంటి కొన్ని కొన్ని చేసేస్తూ ఉంటారు. ఇదిగోండి ఈయనకి టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలి. లంచ్కి ఏం చేయమంటావమ్మా చిన్ని?
వంకాయ, ములక్కాయ, టమాటా కూర చేయమ్మా.
అబ్బో
తినాలనిపిస్తుంది, చాలా రోజులైంది.
అవునా, సరే చేస్తానమ్మా. మా చిన్నికి తినాలనిపిస్తుంది అంటండి వంకాయ, ములక్కాళ్ళు, టమాటా.
బాగుంటుంది,
చాలా బాగుంటుంది కాంబినేషను. ఏమండి మార్కెట్కి వెళ్ళి ములక్కాళ్ళు తీసుకురండి. ములక్కాళ్ళు లేవు, వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, కానీ ములక్కాళ్ళు లేవు, ములక్కాళ్ళు తీసుకురండి.
సరే.
ఓకే అండి, ఈరోజు మాకు లంచ్ ఏంటంటే వంకాయ, ములక్కాళ్ళు, టమాటా కూర అనమాట. ఓకే, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అది ప్రిపేర్ చేస్తాను. ఓకే అండి, మరి కిచెన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఓకేనండి.
ములక్కాళ్ళు, టమాటా, వంకాయ కూర ప్రిపేర్ చేయడం కోసం ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా చీల్చేసి, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా దోరగా వేగించాలండి. ఫ్లేమ్ తక్కువ పెట్టి నిదానంగా వేగిస్తే చక్కగా మగ్గుతాయండి ఉల్లిపాయ ముక్కలు. అలాగే మూత పెట్టేసామంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఏ విధంగానైనా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపేయాలండి. వెజిటేబుల్ కర్రీసే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, నిదానంగాను. ఎందుకంటే నాన్ వెజ్లు అనుకోండి కొంచెం మసాలా వేసేసి వండేసామంటే కొంచెం ఎంతో కొంత టేస్ట్ వచ్చేస్తుంది. కానీ వెజిటేబుల్స్ మాత్రం అలా కాదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత 2 కొంచెం పెద్ద టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసి వేసానండి. వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలండి వెజిటేబుల్ కర్రీసు, లేకపోతే రుచిగా ఉండవు. అందుకని నేను పర్టికులర్గా చెప్తూ ఉంటానన్నమాట ఏది ఎప్పుడు వెయ్యాలి అనేది. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఈ లోపల మనం వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకోవడానికి నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే వంకాయలు కట్ చేసి వేసిన తర్వాత కండ్ర అనేది వస్తుంది అనమాట వంకాయలకి. మనం నీళ్ళల్లో వేయకపోతేనే, ఉప్పు నీళ్ళల్లో వేసేసామనుకోండి వంకాయలు కండ్రగా రావు, చక్కగా వైట్గా ఉంటాయి, బ్లాక్ కూడా అవ్వకోకుండా ఉంటాయండి. నేను వంకాయలు కట్ చేసేటప్పుడు ఈ ముచ్చుకు మాత్రం ఉంచేస్తానండి, అది తీయక్కర్లేదు, బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. మీకు ఇష్టం లేకపోతే మీరు అది తీసేసుకోవచ్చు. ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకి వంకాయ ముక్క ముక్కలాగే ఉంటుంది, తొందరగా నుజ్జులాగా అవ్వదనమాట. చక్కగా ఉడికిపోతుంది, ముక్కలాగే ఉంటుంది. నాకు అలాగే ఇష్టమండి, నేను ఆ విధంగా చేస్తాను. అదే చిన్న చిన్నగా కట్ చేసామనుకోండి నుజ్జులాగా అయిపోతుంది కూర, అంత బాగా అనిపించదు అనమాట.
ఇప్పుడు అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలండి. లేత వంకాయలు చాలా బాగున్నాయి. చక్కగా హాఫ్ కేజీ వంకాయలు అండి ఇవి. ఎక్కడ పుచ్చిలేదండి, చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి అన్నమాట. ఇలాగ అన్నీ కట్ చేసుకుని నీళ్ళలో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా బ్లాక్ అవ్వకోకుండా కండ్ర అవ్వకోకుండా ఉంటాయన్నమాట వంకాయలు. ఇలాంటి వంకాయలతో కర్రీ చేసుకుంటే ఆ కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు మంచిగా చూసి ఏరుకుని తెచ్చుకోవాలన్నమాట. ఓకే అండి, ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టమాటాలు మగ్గినాయో లేదో మూత తీసి ఒకసారి బాగా కలపాలండి. టమాటాలు కూడా బాగా మెత్తగా అవ్వకూడదు, ముక్కలాగే ఉండాలన్నమాట. అంటే మరీ మెత్తగా అయిపోకోకుండా ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు 2 ములక్కాయలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసానండి. అలాగే వంకాయలు కూడా వేసేస్తున్నాను. వంకాయలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే ఇంత బాగుంటాయి. పైగా లేత వంకాయలు, వైట్ వంకాయలేమో చాలా అందంగా కూడా ఉన్నాయి చూడ్డానికి. ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నానండి సాల్ట్. ఎందుకంటే మా చిన్నమ్మాయి కూర ప్రకారంగా చేస్తున్నాను కదా ఈ కూర, కొంచెం సాల్ట్ ఎక్కువ తినకూడదని ఒక స్పూనే వేసి శుభ్రం కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కలపాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెం అడుగంటేస్తూ ఉంటాయి కదా కూరలో, అందుకని మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను స్పూన్నర కారం వేస్తున్నాను. మా కారం కొంచెం ఘాటుగానే ఉంటుందండి, అందుకని ఒక స్పూన్నర వేస్తే సరిపోతుంది అనమాట. హాఫ్ కేజీ వంకాయలు, 2 ములక్కాళ్ళు, పెద్ద టమాటాలు 2, అంతేనండి. చక్కగా నలుగురు ఐదుగురికి చక్కని కూర అవుతుంది అనమాట. ఈ విధంగా బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత కారం వేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఏ కూర అయినా సరే కొద్దిసేపు మగ్గనిస్తానండి, ఎందుకంటే కారం స్మెల్ వస్తుంది. అందుకని కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. పెద్ద నీళ్ళు ఎక్కువేమీ అవసరం లేదు, ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ ఆల్రెడీ హాఫ్ కుక్ అయిపోయినాయి కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేస్తే ముక్కలన్నీ కూడా చక్కగా ఈ నీళ్ళలోకి పులుసులోకి దిగుతాయి అన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టేసామనుకోండి ముక్కలు ఉడక్కోకుండా తొందరగా నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి, చక్కగా ఉడికిపోయినాయండి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు చాలా చక్కగా అయింది కూర. ఇప్పుడు ఏం చేయాలంటే నేను కొంచెం చింతపండు రసం వేస్తానండి. లైట్గా చింతపండు రసం వేసుకుంటేనే ఈ కూరకి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు 2 టమాటాలు వేశారు కదా, ఇంక చింతపండు రసం ఎందుకు అని అనుకోవచ్చు, కానీ రుచి కోసం లైట్గా కొంచెమే వేస్తున్నానండి. చూసారు కదా ఎంత వేసారో. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అంతేనండి. ధనియాల పొడి వేసుకుంటే చాలా రుచి వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం. కొత్తిమీర ఫ్లేవర్ ఏ కూరలోనైనా సరే మంచి రుచి వస్తుంది అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత లైట్గా కలిపేస్తే ఆ కొత్తిమీర కూడా కొంచెం పులుసులోకి దిగి మంచి రుచి వస్తుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ములక్కాళ్ళు వంకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి. మా చిన్నమ్మాయి రెసిపీ అనమాట ఈరోజు ఇది. తనకి ఇష్టమైన కాబోలు అడిగింది, అందుకని చేస్తున్నానండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి వెజిటేబుల్స్ కర్రీస్లో ఇలాంటి కర్రీస్ ఎంత అద్భుతంగా ఉంటాయండి. అసలు వండుతుంటేనే మంచి సువాసన వస్తుందన్నమాట కూర. అంతేనండి, ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, చూస్తుంటేనే మీకు నోరూరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ టైప్ కూరలు. ఈ కూర నాన్ వెజ్ పక్క పక్కన పెడితే ఫస్ట్ ఏది తింటామండి, ఈ టైప్ కూరలే తింటాం. ఎందుకంటే రుచి అద్భుతంగా ఉంటుంది కాబట్టి స్మెల్ ఎదిరిపోతుందండి. ఇంక మరి కూర టేస్ట్ చూస్తే ఇంకెంత బాగుంటుందో చెప్పండి. మీరు కూడా చక్కగా హాఫ్ కేజీ వంకాయలు తెచ్చుకుని, 2 ములక్కాయలు తెచ్చుకుని, టమాటాలు అలాగ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి చక్కగా మంచి కర్రీ చేసుకోండి, హ్యాపీగా తినండి. మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, ములక్కాళ్ళు వంకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఇదిగో చేసే విధానం చూస్తారు కదా, చాలా బాగా కుదిరిందండి. ఇదిగో ఇప్పుడు మీకు
రెడ్ రైస్
రెడ్ రైస్ వడ్డించాలి. ఫస్ట్ కూర ఇదిగోండి మా వారికి వడ్డిస్తున్నాను. ములక్కాళ్ళు వేసి వంకాయ కూర వండేసరికి అసలు ఆ స్మెల్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది,
ములక్కాళ్ళు ఇదిగో, కానీ ములక్కాళ్ళు సన్నగా ఉన్నాయి కదండి, ఇంకా కొంచెం లావ్ అయితే బాగుండేది.
ములక్కాయలు సన్నగా ఉంది కొద్దిగా. మార్కెట్లో అయ్యే వస్తున్నాయి మరి, ఇలా బట్టి రావట్లే.
ఇదిగోండి మీ రైస్, రెడ్ రైస్. అసలు కూర కలుపుకున్నట్టే ఉంటుంది ఫస్ట్ చూడడానికి.
రెండు రెడ్గానే ఉన్నాయి. Red rice, brown rice, black rice, ఇన్ని రైసులు ఉన్నాయి.
అవును, లంచ్ అయ్యేటప్పటికి వంట చేయడానికి కొంచెం లేట్ అయిందండి, 2 అయిపోయింది. ఈయన మార్కెట్కి వెళ్ళి ములక్కాయలు తీసుకొచ్చి ఇవన్నీ చేసేసరికి కొంచెం లేట్ అయిందనమాట. వంకాయలు ఇలా వంకాయలు లాగే కనిపించాలండి, చక్కగా మరీ మెత్తగా అయిపోకూడదు. వంకాయ ముక్క వంకాయ ముక్కలాగే ఉండాలి, కానీ మెత్తగా ఉడికిపోవాలి, అప్పుడే బాగుంటుంది కూర. మరీ ఏకంగా గ్రేవీ లాగా అయిపోతాయి చూడండి కొన్ని వంకాయలు, అలా అయిపోతే బాగుండదు.
బాగానే ఉడికాయి, మెత్తగా ఉన్నాయి,
మెత్తగా ఉడికిపోతాయి, చూడడానికి ముక్కల్లా కనిపించాలి, అప్పుడే బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి.
అన్నీ సరిపోయాయి.
చాలా చక్కగా ఉంది,
లైట్గా బాగుంది కదా.
బాగుంది.
ఇందులోకి పచ్చళ్ళు బోళ్ళు ఉన్నాయండి. కొత్తిమీర పచ్చడి ఏమంటారా?
అక్కర్లేదమ్మా, బాగుంది కూర.
కొత్తిమీర పచ్చడి చేయమందండి మా చిన్ని. కొత్తిమీర పచ్చడి చేశాను మొన్న, ఇంచుమించు ఒక 3 డేస్ అయింది. అది పచ్చళ్ళు చేసామంటే తొందరగా అవ్వవు కదండి, కొంచెం కొంచెం వేసుకుంటారు. కూర ఉంటుంది కాబట్టి పక్కన కొంచెం పచ్చడి వేసుకుంటే అటువంటి తొందరగా అవ్వనమాట. అందుకని ఉంది పచ్చడి ఉంది, అందుకని ఇంకా ఒక కూరతోటే సరిపెట్టేసాను ఈ పూట. ఓకే అండి, చాలా బాగా కుదిరింది. ములక్కాళ్ళు వంకాయ టమాటా చేసుకోండి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. అసలు ములక్కాళ్ళు వేసి కూర చేస్తుంటేనే మంచి కమ్మని స్మెల్ వస్తుంది. అసలు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది ములక్కాళ్ళ కూర ఇంట్లో వండుతుంటేనే. మా చిన్నికి ఎందుకని ఈవేళ తినాలనిపించింది, వండాను, తినేసిందిలేండి, భోంచేసింది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.